హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? ముందుగా మీ అందరికీ నమస్తే అండి. మన ఛానల్లోనికి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో నేను బీట్రూట్ అండ్ ఎగ్ కర్రీ చేస్తున్నాను. చూడండి, బీట్రూట్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. అలా ఇష్టం ఉన్నప్పుడు మనం ఈ విధంగా కనుక బీట్రూట్ కర్రీని చేసినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. బీట్రూట్ వల్ల చాలా ప్రయోజనాలు ఉండేవి కదండి. బీట్రూట్ చర్మానికి మంచి కాంతినిస్తుంది, మేలు చేస్తుంది కదండి. అదేవిధంగా జుట్టుకు కూడా మన ఎంతో మేలుకరంగా ఉంటుంది కదండి. అటువంటి ప్రయోజనాలు ఉన్న బీట్రూట్ను మనం ఎక్కువగా వారంలో రెండు రెండు మూడు సార్లు తీసుకున్నట్లయితే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. అంతేకాకుండా గుడ్డు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. ఈ రెండు కాంబినేషన్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మా పిల్లలైతే ముందులో బీట్రూట్ కర్రీ అనేటప్పటికీ అబ్బా బీట్రూట్ కర్రీనా అన్నారండి. ఇది కర్రీ చేసి వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టిన తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చేసాక కర్రీ చాలా బాగుందమ్మా అని చెప్పారు. అందుకని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. గుడ్డు తినడం ద్వారా కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదండి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, పిల్లలకు ఎంతో ఇష్టంగా తింటారండి గుడ్డు. గుడ్డు రోజు ఉడకేసి పెట్టడం కూడా చాలా వాళ్ళు ఇష్టంగా తినరండి. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసినట్లయితే గుడ్డు పెట్టినట్టు ఉంటుంది, ప్లస్ బీట్రూట్ కర్రీ కూడా వాళ్ళు తిన్నట్టు ఉంటుంది కదండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, గుడ్డు కర్రీ గుడ్లు వేసేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి మూత పెట్టేసుకుని అలా ఉంచేసినట్లయితే ఉడికిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా healthy egg curry and beetroot ready అయిపోయిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much అండి.